Welcome to True9news. Kadapa జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఉన్న వెంకటేశ్వర ప్రైవేటు హై స్కూల్ వెనుక భాగంగా పోరుమామిళ్ల నుంచి రంగసముద్రం చెరువుకు పోయే 993 సర్వే నంబర్ గల పంట కాలువను కొందరు వ్యక్తులు కబ్జా చేసి కాలువను పూడ్చివేయడం జరిగిందని శనివారం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి అన్నారు. పూర్వం వల్ల పోరుమామిళ్ల మండలంలోని పెద్ద చెరువు నుండి రంగసముద్రం చెరువుకు కొన్ని తరాల నుండి పంట కాలువ ఏర్పాటు చేశారని, పంట కాలువను కొందరు వ్యక్తులు రియల్ ఎస్టేట్ కోసం కబ్జా చేశారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నీళ్లు నిలువ ఉండడంతో ప్రక్కనే ఉన్న వెంకటేశ్వర హైస్కూల్ వరకు వస్తుందని, వాటి వల్ల దోమలు ఎక్కువ ఉండడంతో విద్యార్థిని విద్యార్థులకు డెంగ్యూ తదితర వ్యాధులు సంభవించే పరిస్థితి ఉందని వాళ్ళు ఆరోపించారు.
కొంచెం ముందుకు వచ్చి చెరువు కూడా చెప్పినట్లు. కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో ఉన్నటువంటి రంగసముద్రం పంచాయతీలో గల 993 సర్వే నెంబర్లో గల ఏదైతే శ్రీ వెంకటేశ్వర స్కూల్ వెనుక సైడ్ కాలువ అయితే ఉందో, ఇక్కడ అనేక విధంగా వర్షాల కారణంగా మరియు పోరుమామిళ్లలో ఉన్నటువంటి మురికి నీళ్ళ కారణంగా ఇక్కడ నిల్వ ఉంచడం ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఏదైతే ఉన్న అధికారులు ఉన్నారో ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ విధంగా నిల్వ ఉంచితే ఈ యొక్క దోమల రూపంలో కానీ చాలామంది విద్యార్థులు కూడా అనారోగ్య పాలవుతున్నారు. కానీ ఇప్పటివరకు కూడా గత 2-3 నెలలుగా ఇక్కడ పథకంతో వార్తాపత్రికలు కానీ మరియు వార్తల్లో కానీ వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఇంతవరకు కూడా ఏ అధికారి కానీ చూసి వెళ్ళిన పాపాన పోలేదు. చూసి వెళ్ళినా కూడా ఇంతవైనా దీని మీద చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. ఇలానే ఉంటే విద్యార్థులు ఏ విధంగా చదువుకునేదానికి విద్యా సంస్థలకు వచ్చేదానికి అవకాశం కల్పిస్తుందని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము. దీనిపైన ఏక ఉన్నటువంటి ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని ఇక్కడ కాలువను పూర్తిగా నిల్వ ఉంచకుండా బయటికి తీసివేసడానికి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి.